అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం పెద్దమల్లం అనే గ్రామంలో ఉన్నాం. పెద్దమల్లం గ్రామానికి గ్రామ దేవత శ్రీ మాచేనమ్మ తల్లి. ఈ అమ్మవారికి ఈ గ్రామంలో ఉన్న భక్తులే కాకుండా ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుని వారి వారి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపి వెళ్తారు. మామూలుగా గ్రామ దేవతలందరికీ కూడా ప్రతి ఆషాఢ మాసంలో నైవేద్యాలు అవి కూడా పెట్టుకుంటారు కదండి. అదే విధంగా ఇక్కడ మాచేనమ్మ తల్లికి కూడా ప్రతి ఆదివారము కూడా భక్తులు అయితే తమ భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. అదే విధంగా ఆషాఢ మాసంలో మరీ ప్రత్యేకం. ఇక్కడ చూడండి, ఆ గోదావరి ఉగ్రరూపం దాల్చిన సమయంలో నిన్నటి వరకు అయితే వాటర్ అయితే గుళ్ళోకి రాలేదండి. అందువల్ల ఈ రోజు భక్తులను అయితే అనుమతించారు. రేపటి నుంచి అయితే భక్తులను అనుమతించలేదని చెప్పి గుడి మొత్తం క్లోజ్ చేసేస్తున్నారు. సో అయినా సరే అధిక సంఖ్యలో భక్తులు వచ్చి తమ మొక్కులు చెల్లించుకున్నారండి. అవన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూడండి. మనం శ్రీ మాచేనమ్మ తల్లి ఆలయ లోపల ఉన్నామండి. ఈ అమ్మవారిని ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఈ మాసాల మధ్యలో ఖచ్చితంగా గోదావరి మాత అయితే అభిషేకిస్తుంది. ఈ ఆలయం మొత్తం మునిగిపోతుంది. కానీ ప్రస్తుతానికి అయితే వాటర్ అయితే ఇంకా రాలేదు. కానీ లోపల నుంచే వాటర్ ఊరుతుంది చూడండి.
భూగర్భం నుంచి కిందకు వస్తుంది.
భూగర్భం నుంచి కిందకు వస్తుందండి.
భూగర్భం నుంచి అమ్మవారి దగ్గరికి నీరు వస్తుంది అన్నమాట.
అవునండి, కింద నుంచి వస్తుంది. మామూలుగా అయితే పైనుంచి వచ్చి మొత్తం మునిగిపోతుంది.
కింద నుంచి వస్తుంది. మామూలుగా అయితే ఇంకొక అడుగు, ఇంకో అర అడుగు నీరు వస్తే పైనుంచి వచ్చి అమ్మవారి విగ్రహం దగ్గరికి వచ్చి అందులో పైనుంచి వచ్చేస్తుంది, మండపం నుంచి పైకి వచ్చేస్తుంది.
ఇది మొత్తం మునిగిపోయి ఉంటుంది.
ఇదంతా మొత్తం మునిగిపోతుంది. గోదావరి కిందకి వెళ్ళిపోతే అయిపోతుంది, వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు ఒక 10 రోజుల్లో మళ్ళీ కిందకి వెళ్ళిపోతే నీరు మనకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు యథావిధిగా జరుగుతుంది.
అలా వాటర్ వచ్చేసిన తర్వాత మొత్తం ఇసుకేసేసుకుంటుందండి ఇదంతా, లేదంటే నార్మల్ గానే ఉంటుంది?
ఏమేయదు, నీరు ఎలా వస్తుంది అలాగే వెనక్కి వెళ్ళిపోతుంది. కొద్దిగా కొద్దిగా ఉండి నీళ్ళు వేస్తుంది, మళ్ళీ మీకు కడిగేస్తాం, మళ్ళీ ఎప్పటికప్పుడు శుభ్రం అయిపోతుంది. మనకి అది ఆడుకోరు.
ప్రతి సంవత్సరం గోదావరి నదికి వచ్చే వరదలకి ఖచ్చితంగా మాచేనమ్మ అమ్మవారి ఆలయం అయితే మొత్తం మునిగిపోతుందండి. మనం పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం పెద్దమల్లం అనే గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో వరదలు వచ్చినప్పుడల్లా కూడా గోదావరి నది ఒడ్డున ఉన్న మాచేనమ్మ తల్లి వారి ఆలయం అయితే ఖచ్చితంగా మొత్తం మునిగిపోతుంది. ఇప్పుడు చూడండి, వాటర్ అయితే బయట వరండాలో ఉంది, లోపల వరకు రాలేదు. కానీ అమ్మవారి ఆలయం కింద భూగర్భం నుంచి వాటర్ అయితే ఎలా ఇంకుతుందో చూడండి. ప్రతి సంవత్సరం గోదావరి తల్లి మాచేనమ్మ తల్లిని అభిషేకిస్తుంది. నమస్తే గురువు గారు, మాకు ఈ దృశ్యాన్ని గురించి వివరించండి.
నమస్కారం. పశ్చిమ గోదావరి ఆచంట మండలం పెదమల్లం గ్రామం. ఆ పెదమల్లం గ్రామం ఆడపడుచండి ఈవిడి. సుమారు ఇక్కడ వెలిసి ఈవిడ సుమారు 400 సంవత్సరాలు సుమారు అవుతుంది. ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా లక్ష్మీదేవి భక్తురాలు. ఇప్పుడు లక్ష్మీదేవి పూజ చేసుకుంటే లక్ష్మీదేవి వచ్చి పక్కన కూర్చునేదంట, అంత భక్తురాలు అన్నమాట ఈవిడ. అయితే ఈవిడ మనసులో ఏమనుకుంటే జరిగి తర్వాత పెళ్ళి అయింది. పెళ్ళి అయిన తర్వాత భర్త ఒక గురువు గారి దగ్గర ఒక ఆశ్రమంలో ఒక శిష్యుడి కింద పనిచేస్తున్నాడు. పనిచేస్తున్నాను గురువు గారు ఏం చేయాలి, కాశీ వెళ్తాను అని పుణ్యక్షేత్రాలు చూసి రావాలని, నాకు కూడా నువ్వు రావాలి అని చెప్తే గురువుగారు కాశీ వెళ్ళి కాశీ వెళ్ళేటప్పుడు నెల గర్భిణి ఈవిడికి. నెల గర్భిణి సంగతి భర్త చెప్పలేదంట. ఎందుకు చెప్పలేదంటే పూర్వం రోజుల్లో మూడో నెల కానీ నాలుగో నెల గర్భిణి అవుతుంది ఎకరవచ్చు కాబట్టి సిగ్గేది చెప్పేవారు కదంట. అలాగే నెల గర్భిణి నికరమైంది, పాప పుట్టింది. భర్త ఇప్పుడు 3 సంవత్సరాలు పోయిన కాశీని తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చేసరికి పాప ఎవరు ఏంటంటే మన పాప మన పుట్టినామని చెప్పింది ఈవిడ. చెప్పినా కూడా భర్త నమ్మలేదంట. ఇదే నెల్లూరు ఖాళీ మనసు కదా పాప దూరం అని చెప్పి భార్యను అనుమానించి ఆ రోజు గారు భర్త బలం మాట మాట పెరుగుతుందంట. అలా కొద్ది రోజులు పోయిన ఊళ్ళో గ్రామస్తులు అందరూ కూడా భర్త ఏమో కాశీ లేడు, ఇక్కడేమో పాప పుట్టిందని రకాలుగా వింతగా మాట్లాడుకుంటే భర్త విని ఇదే నా భార్య తప్పుగా మాట్లాడతారా చేత ఈవిని తీసుకెళ్ళాలి, పుట్టిన తీసుకెళ్ళి చేపెట్టేద్దాం, ఒకసారి చూసొద్దాం అని చెప్పి ఇంటికి వెళ్ళి ఆ భార్యని ఒకసారి మీ పుట్టింటికి వెళ్దాం అని చెప్పేసి ఆవిడ నమ్మి తీసుకెళ్ళాడంట. అయితే ఇది పుట్టిన పెదమల్లం గ్రామం. సరికి ఇప్పుడు ఈ ప్రాంతంలోకి వచ్చింది కాకుండా ఇప్పుడని చెప్పి పాప ఎలా పుట్టిందని చెప్పి ఒక నిర్బంధించాడంట. ఇదేంటంటే ఎవరే చెప్పిన మాటలు విన్నాను ఇక్కడ తీసి నిర్బంధించారు, మీ మాటలు వచ్చొస్తుంటే నా పుట్టిని తీసుకెళ్ళి చేపట్టినట్టుగా ఉంది, సరే మీరు ఇక్కడ ఉండండి మళ్ళీ వచ్చి చెప్తానని చెప్పి పాపను సంకనేసుకుని ఆ భర్తను ఎడుగొట్టి నుంచోబెట్టి ఆ పాపను సంకనేసుకుని ఆ ఏటుగొట్టు నుంచి కిందకు వచ్చి పొదలుంటే పొదల పక్క వచ్చి, అమ్మా భూదేవి మాత నీ మా ఏ పాప నా భర్త నన్ను ఇలా నిందిస్తున్నాడు, నేనే కానీ సరే ప్రతిపదనైతే నన్ను ఈ గర్భంలో చేర్చుకొని చెప్పి పైన ఆకాశాన్ని కింద భూదేవిని కోరుకోవడంతో భూమి అలా ఖాళీ ఇచ్చేసిందండి. ఖాళీ ఎత్తులో పాపతో సైతం నిలువెత్తులో కింద దిగిపోయిందంట. దిగిపోతుంది భర్త ఆవిడ కింద దిగిపోయిన భర్త ఆవిడ వెళ్ళిన తర్వాత కింద ఏంటి భర్త ఇంకా భార్య వెళ్ళిన తర్వాత ఇంకా రావట్లేదు అని చెప్పి కావు వస్తారు కాబట్టి ఈ భూగర్భంలో దిగిపోయి పై శిరస వరకు ఆగిపోయింది అనమాట. ఆగిపోతే భర్త ఏంటి ఈవిడ ఇలా దిగిపోయింది అని చెప్పి గవ్వ లాగుదామంటే లాగుతుంటే జుట్టు పెట్టుకుని లాగుతుంటే జుట్టు ఎండుగా చేతికి వచ్చినాయి కానీ ఈ భూమి పైన శిలా విగ్రహం కింద మారిపోయిందంట. భర్తకు భయం వేసి ఇంటికి అలా జిమ్మేసి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన తర్వాత చుట్టుపక్కల గ్రామస్తుల మీద కళ్ళలో కనిపించి మనిషి మీద వాలి, నేను పలానా అడవులో పలానా విధంగా నీ మాచేనమ్మ దేవత కలిసి చెప్తే గ్రామస్తులు అందరూ వచ్చి ఇక్కడ పూజ చేసుకోవడం జరుగుతుంది. అలా కొద్ది రోజులు పోయిన దాకా ఊళ్ళో గ్రామస్తులు ఏంటి కొన్నాళ్ళు పోయిన దాకా గ్రామస్తులు ఈ అమ్మవారి చూస్తే చాలా సత్యమైన దేవత, మనం ఎక్కడికి వచ్చి మనం ఏమనుకుంటే జరుగుతున్నాయి, కానీ ఇక్కడికి వచ్చి ఆవిడని పూజించాలంటే మన ఊరికి దూరం అయిపోయింది, అని చేత విగ్రహం తీసుకెళ్ళి మన పెదమల్లం గ్రామంలో గుడి కట్టుకుందామని చెప్పి ఆ విగ్రహాల చుట్టూ మట్టి తవ్వుతాం తీద్దామని. ఇలా ఎంత తవ్వికోదు మట్టి తీసుకోదు తవ్వికోదు కిందకి వెళ్ళిపోతుంది తప్ప ఆవిడ కింద మట్టి వస్తుంది, పైన కింద దిగిపోతుంది. ఆవిడ ఎంతలో తెలాలనుకుంటే ఒక 3 అడుగుల్లో తెలియంది దాకుండి అప్పుడు అమ్మవారు ఇంకో మనిషి మీద వాలి, మీరు ఎంత లెక్క తవ్వినా మీకు శిరస్సు వరకే కనిపిస్తాను తప్ప మీకు పూర్తిగా కనిపించను, మీరు అంతగా కాదు కూడా తవ్వితే మాత్రం మీకు కనిపించే విగ్రహాలు కూడా కనిపించను, నన్ను తీసుకెళ్ళి ఎక్కడ గుడి కట్టినాక వెలిస్తా, నేను ఊరికి దూరంగా ఇక్కడ ఉండాలంటే అప్పటి నుంచి కూడా అంత భూగర్భంలో ఉంటుంది అన్నమాట. ఆవిడ అమ్మవారు లోన్ ఉండిపోయింది కదని చెప్పి ఆవిడ తాటే శిఖరం అది ఏం చేయాలంటే ఈ అమ్మవారు లోన్ ఉండిపోయింది, వర్షం వస్తే వర్షం వస్తుంది, గోదావరి వచ్చిందంటే మునిగిపోద్ది అని చేత గుడి కింద ఏర్పాటు చేస్తే అప్పుడు గుడి కట్టలేదు, తాటాకు గుడి కింద ఏర్పాటు చేయాలండి పూర్వం. ఆ తాటాకు గుడికి ఏర్పాటు చేస్తే తాటాకు గుడి పైన ఆవిడ వర్షం వస్తే వర్షం పడాలి, ఎండ వస్తే ఎండ పడాలి, ఆగి వేసిన ఆకల్లా కూడా పైన కింద పడిపోతుంది. మళ్ళీ వచ్చి మళ్ళీ వేసేవారంట, మళ్ళీ వేసినా మళ్ళీ పడిపోతుంది. అప్పుడు అమ్మవారు కనిపించి చెప్పిందండి, మీరు ఎన్నిసార్లు వేసినా కూడా నాకు వర్షం వస్తే వర్షం పడాలి, ఎండ వస్తే ఎండ పడాలి, నాకు ఇప్పుడే కదా ఇప్పటికైనా ఎంత గుడిగా ఎంత ఆకేసినా కూడా ఆకుంటా వీల్లేదు, నాకు మైండ్ ఓములు ఓలు ఖాళీ ఉండాలంటే ఆవిడకి అంతగా వర్షం వస్తే వర్షం పడాలి, ఎండ వస్తే ఎండ పడాలన్నమాట. మనం గోదావరి వచ్చినా కూడా అమ్మవారికి నీరు వెళ్ళాలి.
ఎందుకంటే మన గోదావరి నదిలో ఎన్ని నదుల్లో నీరు వచ్చి మన గోదావరిలో కలుస్తుంది కాబట్టి అన్ని నదుల్లో నీరు కూడా మన అమ్మవారి విగ్రహం నీరు అలా తాకి వెళ్ళాలన్నమాట. అది ఆవిడ కోరిక. అది
ఇప్పుడు మీరు అన్న సిచ్యువేషన్ అమ్మవారు నిజంగా చూపిస్తున్నారండి. పైనుంచి వర్షం వస్తుంది చూడండి, డైరెక్ట్ అమ్మవారి మీద పడుతుంది ఇక్కడ.
అలాగే అమ్మవారి తల వెంట్రుకల చెట్టు అన్నాం కదా, ఆ వెంట్రుకలు జిమ్మేస్తే కొన్నాళ్ళకి చెట్లే మొలిసింది. ఆ చెట్లన్నీ కూడా పూర్వం పెద్ద పెద్ద చెట్లు చిరత అయిపోగా ఆ పెద్ద చెట్టు వేరుని బట్టి అక్కడ ఒక చెట్టు మొలిసింది. ఆ చెట్టు ఆవిడ పేర్లు ఏం చేయడం పిలుస్తారు తప్ప పలానా చెట్టు అని ఎవరు తెలియదు. అది అమ్మవారి తల వెంట్రుకల చెట్టు పేర్లు ఏం చేయడం పిలువబడుతుంది అన్నమాట.
ఇక్కడ అమ్మవారి విశేషత ఏంటంటే అమ్మవారి ఈ గ్రామానికి గ్రామ దేవత. ఈ గ్రామంలో ఉన్న ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారండి. ఇక్కడ అందరూ కూడా సరదాగా వనభోజనాల కింద కూడా పెట్టుకుని అలా కుటుంబ సభ్యులతో గడిపి వెళ్తారు అమ్మవారి దగ్గర. ఇది అమ్మవారి ఆలయ లోపల ప్రాంగణం అండి. ఇదంతా కూడా వాటర్ వచ్చేసింది. మామూలుగా అయితే చాలా మొత్తం అమ్మవారి లోపల గుడి కూడా మొత్తం మునిగిపోతుంది. ప్రస్తుతానికైతే కొంచెం లెవెల్లో ఉంది. ఒకసారి ఆ తోట అంతా చూడండి, అదంతా కూడా ఏది గోదావరి ఏది ఏంటో కూడా అర్థం కాని సిచ్యువేషన్ లో ఉంది. చూసారు కదండి ఈ వీడియోలో విశేషాలన్నీ కూడాను. మీకు గనక మా కంటెంట్ అయితే నచ్చినట్లయితే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు ఎలాంటి ఫర్దర్గా ఇన్ఫర్మేషన్స్ వీడియోలు కావాలా, లేదంటే ఏ ఏ విధమైన వీడియోస్ కావాలో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.